హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs. చూడండి, మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్స్ చంక రౌండ్ దగ్గర ముడతలు రాకుండా ఎలా ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేయాలో చూపిస్తున్నానండి. మనకు ఒక హ్యాండ్ రైట్ సైడ్ పెట్టి ఇంకొక హ్యాండ్ రాంగ్ సైడ్ పెట్టాలండి. రెండు రైట్ సైడ్ పెట్టద్దు, మిస్టేక్ అవుతుంది. ఎందుకంటే ఒకటి రైట్ లెఫ్ట్కి వస్తుంది అనమాట. ఇట్లా పెట్టుకుంటే మనం మిడిల్లో ఒక మార్క్ అయితే పెట్టేసుకొని ఒక 1 ఇంచ్కి అయితే మార్క్ పెట్టేసుకోవాలండి కిందకి. అలా పెట్టుకొని చూడ, మిడిల్లో మార్క్ పెట్టి 1 ఇంచ్కి అయితే మార్క్ పెట్టేసుకున్నాను. నాకు ఇప్పుడు ఇది చంక రౌండ్ 7 ఇంచెస్ వచ్చిందండి. 1 ఇంచ్ ఆల్రెడీ తీసుకున్నా కాబట్టి 6 ఇంచ్ మన కౌంటింగ్లోకి వస్తుంది కదా, హాఫ్ ఇంచ్ పైన 5.5కి పెట్టుకున్నాను. అలా పెట్టుకున్న తర్వాత టేపును మిడిల్లోకి పెట్టేసి అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. అక్కడ మార్కింగ్ పెట్టుకున్న దగ్గర 30 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ మనం హాఫ్ ఇంచ్ 5.5కి పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి ఆ రౌండ్ ఆ లైన్ అయితే పైన 1 ఇంచ్కి అయితే కలపాలి. ఎలా అయితే కలిపామో అలా కరెక్ట్గా కటింగ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ని చేసేయాలండి. అలా చేసేసుకుంటే మనకు చంకలో ముడతలు రాకుండా బ్లౌజ్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది, బాగుంటుందండి. కొత్త వారికి కూడా చాలా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మన ఛానల్.